అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ అల్లూరి. ఈ ఈరోజు మీరు UDDARAJU world channel ద్వారా ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఆమ్, ప్రతిరోజు మనం చాలామంది ఆ, ఎక్కువగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్న దాంట్లో మేజర్ ప్రాబ్లం నేను చూస్తున్నది చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా ఈరోజు ప్రతి ఒక్కరికి స్ట్రెస్ అన్నది ఎక్కువ అవడం వల్ల, అంటే స్ట్రెస్ అవ్వచ్చు, మిగతా కారణాలు చాలా ఉంటాయి. మేజర్ కారణం ఏంటంటే నేను చూస్తున్న దాంట్లో స్ట్రెస్ అన్నది ఈరోజు బాగా ఎక్కువైంది. దానివల్ల తెలియకుండానే మన బ్రెయిన్లో కొన్ని సెల్స్ ఆటోమేటిక్గా డెడ్ సెల్స్ అన్నది ఎక్కువ అవడం వల్ల మనకి తెలియకుండా Migraine అన్న హెడేక్ రావడం అన్నది చాలా సింపుల్గా వచ్చేస్తుంది. అది చాలా వరకు ఒకప్పుడు అయితే వందలో ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ వచ్చేది. ఈరోజు మ్యాక్సిమం వందలో సెవెంటీ పర్సెంట్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ Migraine హెడేక్ అన్నది చాలా పెరిగిపోవడం అన్నది జరుగుతుంది. వాళ్ళకి చిన్నపిల్లలకి అయితే ఆ, వాళ్ళు వెళ్ళే స్కూల్ స్ట్రెస్ అవ్వచ్చు, లేకపోతే మార్నింగ్ ఇంటికాడ రెడీ అవ్వడంలో ఎక్కువగా పేరెంట్స్ అంటే ఎక్కువ మదర్ కూడా అలాగే స్ట్రెస్ ఫీల్ అవుతారు. పిల్లల్ని స్కూల్కి పంపించాలి, మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి ఏమన్నా ఆ, మ్, తినే ఆహారం ప్రిపేర్ చేయడానికి, అలాగే వాళ్ళు తీసుకునే జాగ్రత్తల్లో కొన్ని కొన్ని రకాల స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల పేరెంట్స్కి అంటే ఎక్కువ ఆడవాళ్ళకి అండ్ చిన్నపిల్లలకి ఈ Migraine హెడేక్ అన్నది పెరగడం జరుగుతుంది. ఎక్కువగా Migraine హెడేక్ దేనివల్ల వస్తుంది అన్నది తెలుసుకోవాలనుకుంటే మనం మేజర్ కారణం ఏంటంటే ఒకటి టైం ప్రకారం ఫుడ్ తినకపోవడం వల్ల, అలాగే ప్రాపర్గా వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల, మూడోది వచ్చేసరికి వాటర్, అంటే కంప్లీట్గా బాడీకి ఎంత అయితే వాటర్ కావాలో అంత వాటర్ ఇవ్వకపోవడం వల్ల బాడీలో హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. ఆ హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అయినప్పుడు మన లోపల ఉన్న సెల్స్ కొన్ని రకాల సెల్స్ ఏమవుతాయంటే డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అది ఎక్కువగా బ్రెయిన్లో ఉన్న సెల్స్ డ్యామేజ్ అవుతున్నాయి వాటర్ సరిగ్గా తీసుకోవడం వల్ల. దానికి వల్ల ఎక్కువగా Migraine హెడేక్ అన్నది ఈరోజు ప్రతి ప్రతి ఒక్కరికి రావడం. దానికి బయటికి వెళ్ళి మనం ఎక్కువగా ట్యాబ్లెట్లు అన్నది జనరల్గా ఉన్నప్పుడు వాడేస్తాం, అది లైట్గా ఉన్నప్పుడు అయితే తగ్గుతుంది. కానీ ఓవర్గా ఎక్కువగా వాడడం వల్ల కూడా Migraine హెడేక్లోకి వచ్చారంటే అది ఒకసారి ఎంటర్ అయిందంటే మనకి మ్యాక్సిమం దానికి ఒక one day two days rest తీసుకుంటే కానీ అది రికవర్ అవ్వదు. అలాగే దానికి సంబంధించిన ట్యాబ్లెట్లు కూడా కొన్ని రకాల ట్యాబ్లెట్స్ పనిచేస్తాయి, కొన్ని రకాల ట్యాబ్లెట్స్ వేసుకున్న పనిచేయలేనప్పుడు తెలియకుండా వామిటింగ్స్ ఎక్కువైపోవడం, తెలియకుండా మెంటల్గా కూడా అప్సెట్ అయ్యి ఈ Migraine హెడేక్ ద్వారా చాలా మంది పేషెంట్లు సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా మ్, మన రాజేశ్వరి హెల్త్ కేర్ ద్వారా నేను న్యాచురోపతి ట్రీట్మెంట్ ద్వారా వాళ్ళందరికీ పర్మనెంట్గా క్యూర్ చేసి, అంటే ఒకసారి మన రాజేశ్వరి హెల్త్ కేర్కి వచ్చారంటే మళ్ళీ అది రిపీట్ అవ్వకుండా లైఫ్ లాంగ్ దాన్ని ఎలా రానివ్వకుండా మెయింటైన్ చేసుకోవాలో, అది చిన్నపిల్లలు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు ఎవరికైనా సరే కంప్లీట్గా తగ్గే విధానాన్ని నేను మీకు కంప్లీట్గా దాన్ని ఎలా తీసుకోవాలన్న దానికి నేను ట్రీట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. మీరు ఎవరైనా సరే ఈ ఛానల్ ద్వారా మీరు ఈ వీడియో చూసి నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి డిస్కౌంట్ ప్రైస్లో నేను ఆ ట్రీట్మెంట్ ఇవ్వడానికి మీకు నేను సహకరిస్తాను. Thank you so much.